Hi friends, welcome to Mee Anu Sahitya YouTube channel అండి. అలాగే నేనైతే మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇప్పుడు సమ్మర్ కదండి, ఆవకాయ పచ్చడి అయితే పెట్టుకుంటారు కదా. ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో మీకైతే ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. అందరూ చూడండి, సపోర్ట్ చేయండి, ఫస్ట్గా లైక్ చేయండి, అదే చేతితో సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ కొత్తగా చూస్తే. అలాగే మా వీడియోస్ని ఇంకా సపోర్ట్ చేయండి. పచ్చడికైతే కాయలు అయితే కడుక్కుని అయితే మా మమ్మీ మా అమ్మగారు అయితే తుడుస్తున్నారండి. పచ్చడికాయలు కదా, ముందులో అయితే మనం క్లీన్ చేసుకోవాలి. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేసామండి. మామిడికాయలు అయితే శుభ్రం అయితే కడిగేసుకోవాలండి. కడిగేసుకున్నాక వాటికి తడి ఉంటుంది కదండి, తడి లేకుండా మనం గుడ్డ అయితే పెట్టుకుని క్లీన్గా తుడిచేసుకోవాలండి. క్లీన్గా తుడుచుకుని ఒక సంచి మీద అయితే వేసుకోవాలి. చూసారా, మా అమ్మగారు అయితే క్లీన్గా అయితే తుడిచేసారు, పక్క అయితే పెట్టారు. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు కోయాలి కదండి. మామిడికాయ ముక్క చాలా గట్టిగా అయితే ఉంటుందండి, టెంక ఉంటుంది కాబట్టి. మామిడికాయ ఉంటుంది కదండి, టెంక అయితే ఉంటుంది, చాలా గట్టిగా అయితే ఉంటుందండి మామిడికాయ కోయడం. మా హస్బెండ్ అయితే వచ్చి కోస్తున్నారు, అంతలోకి అయితే అమ్మ అయితే కోస్తుందండి. అమ్మ కోసిన మా అమ్మాయి అయితే క్లీన్ చేస్తుంది. లోపల జీడి ఉంటుందండి, జీడి అండ్ దానిపైన కూడా తెల్లగా పొరబెట్టి పలచగా అయితే ఉంటుందండి. అదైతే క్లీన్ చేసేసుకోవాలి. అది క్లీన్ చేసుకుంటేనే మనకి పచ్చడికి అయితే ముక్కలు అయితే బాగుంటాయండి. పచ్చడి ముక్కలు మొత్తం క్లీన్ చేసుకోవాలి, తడి అన్నది ఉండకూడదండి. తడి లేకుండా అలా పొడవుగా కోసుకున్నాక ఆ తర్వాత అయితే చిన్న ముక్కలు అయితే కోసుకోవాలి. మనకి పచ్చడి తగ్గట్టు సైజు ముక్కలు అయితే కోసుకోవాలి. తర్వాత అయితే మా హస్బెండ్ అయితే వచ్చి ముక్కలు అయితే కోస్తున్నారు. లోపల టెంక నల్లగా ఉందనేసి అనుకోవద్దు, అది మామూలుగా ఇప్పుడు వర్షం ఎలాగో వచ్చింది కదండి, కొద్దిగా అంత పుచ్చి పట్టి ఉంటుంది. అది మనం తీసేసుకుంటే వచ్చేస్తుందండి, దానికి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
ఈ ఖాళీగా ఎందుకు మామూలుగా ఉత్తరంలోనే.
మనం క్లీన్గా చేసేసుకోవాలి. క్లీన్ చేసుకుని ముక్కలన్నీ అయితే కోసేసుకుని ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ అయితే ఇలా ముక్కలు అయితే కోసుకోవాలని ముక్కలు కోసుకుని మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. చాలా చాలా పెద్ద పని అయితే ఉంటా ఉంటుందండి. మనం పచ్చడి కావాలి అనుకుంటే ఇవన్నీ అయితే చేసుకుని అయితే కోసుకోవాలని చాలా కొద్దిగా కష్టపడాలి. కష్టపడితేనే మరి మనకి పచ్చడి అయితే అవుతుంది. అలాగే ముక్కలు అయితే కోసేసుకున్నామండి. ముక్కలు కోసుకున్నాక ఈ ముక్కలన్నీ అయితే కొలుచుకోవాలండి. ఇన్ని ముక్కలకి ఎంత కారం, ఎంత నూనె, ఎంత మరి పిండి వేసుకోవాలి, మెంతి పిండి అయితే వేసుకుంటారు కదండి. ఇన్ని అయితే మరి ఇవన్నీ అయితే కొలుచుకోవాలి. కొలుచుకున్నాకనే మనం కారం అన్నీ వేసుకున్నాకైతే ఉంటుంది. అందుకైతే ముక్కలు అయితే కొలిసేస్తున్నారు. ముక్కలు కొలిసేస్తే రెండు కొంచాలు ఆరు తవలు అయితే అవనియండి. రెండు కొంచాలు ఆరు తవలు అంటే కొంచెం అయితే నాలుగు కేజీలండి. అలాగే ఇవి వచ్చి దగ్గర దగ్గర పదమూడు ఎనిమిది ఎనిమిది పదహారు కొంచెం వచ్చి నాలుగు కేజీలు కాబట్టి పదకొండు కేజీలు అన్నీ అవునాయండి ముక్కలు అయితే. వాటికి తగ్గట్టు కారం అయితే కూడా కలుసుకుని అయితే వేసుకుంటున్నాం. దీంట్లో కూడా మూడు దవల కారం అయితే పడిందండి. మూడు దవల కారం, రెండు దవలమో మెంతి పిండి కూడా పడింది. అలాగే సాల్ట్ మనం తగినంత అయితే సాల్ట్ కూడా వేసుకుంటాం కాబట్టి తగినంత అయితే సాల్ట్ వేసుకుంటాం. ఇప్పుడైతే వేసుకుంటాం. ఒకవేళ సరిపోతే మళ్ళీ మూడో రోజు అయితే మనం నూనె అయితే ఎక్కువ వేసుకుంటాం కదా, ఇప్పుడైతే మామూలుగా పొడి పొడిలాడితే కలుపుకుంటామండి. మూడో రోజు మళ్ళీ నూనె అయితే వేసుకుని అప్పుడు మళ్ళీ కలుపుకుని మళ్ళీ అప్పుడు దాంట్లోకి అయితే తీసుకుంటారు. ఒకవేళ సాల్ట్ కలుపుకోకపోతే అప్పుడు సరిపోతే అప్పుడు మళ్ళీ సాల్ట్ అయితే వేసుకుంటారండి. మూడో రోజు కలుపుకున్నప్పుడు అయితే మనకు కావాల్సిన ఏమైనా తక్కువ అవుతే అప్పుడు చూసుకుని అయితే వేసుకుంటారండి. ఇప్పుడైతే కొలుసు అయితే ఇలాగైతే వేస్తారు. మీ సైడ్ అయితే మామిడికాయ పచ్చడి అయితే ఇలాగే పెడతారు. ప్రతి సైడ్ కూడా అయితే ఇలాగే పెడతారండి. మాకు కూడా చాలామంది ఏం చేస్తారంటే మామిడికాయ ముక్కలు కోసి అవైతే ఆయిల్లో వేసి తీసి మళ్ళీ దాంట్లో వేసి ఆయిల్లో ములిగించి వేసి అప్పుడు కలుపుతారు. మేమైతే ఇలాగైతే ఇంకా అన్నీ కలిపేసి వేసేసి ఆయిల్ అయితే వేసి అప్పుడు ఆయిల్లో అయితే కలుపుతామండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, కానీ పచ్చడి అన్నది అయితే ఒకటే అండి. ఆవకాయ పచ్చడి అన్నది ఒకటి ఒకే టేస్ట్లా అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది అండి. మనకి సమ్మర్ వచ్చిందంటే పచ్చట్లు, వడియాలు, పిండి వడియాలు అన్నీ పెట్టుకుంటారండి సమ్మర్ అంటేనే. ఎందుకంటే మనకి వర్షాకాలం మనకి ఏమి బయటికి వెళ్ళినా కూడా పెద్ద ఇబ్బందిగా అయితే ఉంటుందండి. అలాంటి టైంలో ఇవైతే మనకు ఉపయోగం, బాగా ఉపయోగం అంటే పచ్చడి. ఆ టైంలో బయటికి వెళ్ళలేము, కర్రీ ఏమి వండుకోలేము, వర్షం ఫుల్గా వస్తుంది, ఏం చేయాలన్నప్పుడు మనం అన్నం అయితే వాచేసుకుంటాం. అలాగే కర్రీ ఏమీ లేవు, కూరగాయలు ఏమీ లేనప్పుడు మనం పచ్చడిలో వడియాలు కూడా వండుకోనాకి తినటానికి అయితే బాగుంటాయండి. అందుకైతే యూజ్గా అయితే పెట్టుకుంటారు చాలామంది. మీరు ఎందుకు పెట్టుకుంటారు? మేమైతే అలాగే పెట్టుకుంటామండి. ప్రతి సంవత్సరం కూడా సమ్మర్కి అయితే పెట్టుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. మా సైడ్ అయితే, మీ సైడ్ అయితే తెలియదు కానండి, మా సైడ్ అయితే ఇలా చేస్తారు. ఫుల్ వీడియో అయితే పెడుతున్నానండి. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. చాలామంది ఆవకాయ పచ్చడి అంటే తెలిసిన వాళ్ళు ఉంటారో తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో అయితే చూసి అయితే నేర్చుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తే ఏమన్నా డౌట్స్ ఉంటే నేను చెప్తానండి కామెంట్లో, మీరు కామెంట్ అయితే చేయండి. ఇంకోండి దీంట్లో అయితే పచ్చట్లు అయితే ఏడుచెన నూనె అయితేనే వేసుకుంటారండి, వేరే నూనె అయితే వేరు. ఏడుశనగ నూనె అయితేనే పచ్చడికి అయితే వాడుకుంటారు, వేరే నూనె అయితే వేయకూడదండి. వేరుశనగ నూనె అయితే వేసుకోవాలి. దీంట్లో మళ్ళీ మళ్ళీ పచ్చి ఎల్లుల్లిపాయలు అండి, ఇవి పచ్చి ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు. ఇవన్నీ అయితే పాయలు తీసేసుకుని చక్కగా శుభ్రం చేసుకుని పచ్చి ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వేసుకోవడం వల్ల కూడా ఎల్లుల్లిపాయ మనకి నూనెలో ఊరి కోళ్ళు కూడా ఎల్లుల్లిపాయ చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి.
ఆల్రెడీ అందరికీ తెలుసు. అలాగే మెంతు పొడి కూడా వేసుకుంటారు. మెంతు పొడి అయితే మూడో రోజు వేద్దామని కొన్ని అయితే మెంతులు అయితే వేసామండి మేము, పచ్చి మెంతులు వేసాం. ఇవన్నీ వేసి అయితే కలుపుతున్నారు. ఇదంతా బాగా కలుపుకోవాలండి. బాగా ఆయిలు, కారం, సాల్ట్ అండ్ మనం మెంతి పొడిని కూడా వేసుకుంది, ఆవాల పొడి కూడా వేసుకున్నాం కదండి. ఆవాల పొడి అంతా కూడా కలుపుకోవాలి. ఇది ఎక్కువ మందులు వాడే వాళ్ళు తినరండి, ఎందుకంటే మనం ఆవపిండి వేస్తాం కాబట్టి ఆవపిండి గురించి అయితే మందులు వాడే వాళ్ళు కొంచెమే తింటారండి, ఎక్కువ తినరు. వేడి ఎక్కువ కదా ఆవపిండి. మెంతి పొడి వేసుకుంటే కొద్దిగా అంత మంచిగా ఉంటుందండి, సలవ కాబట్టి. ఆవపిండి కాబట్టి కొంచెం వేడి ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఆవకాయ అయితే కొద్ది తగ్గించే తింటామండి. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి ఈ వీడియో చూసి, చాలా చాలా బాగా అయితే ఉంటుంది ఆవకాయ పచ్చడి. అలాగే అలాగే ప్రతి ఒక్కరు కూడా వేడి వేడి ముద్దపప్పు వేసుకుని వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకుని అలా అలా నెయ్యి అయితే వేసుకుని తినటం అయితే వదిలిపెట్టండి. ప్రతిరోజు కూడా మనకి అదే కావాలనిపిస్తుంది, కానీ ప్రతిరోజు తింటే మళ్ళీ వేడి ఎక్కువైపోద్దండి. మనం ప్రతిరోజు అయితే తినకూడదు. మనం ఎక్కువ ఏదన్నా కొద్దిగా కారం కారంగా తినాలనిపిస్తే మనం ఆవకాయ పచ్చడి అయితే వేసుకుని వేడి వేడి పప్పు వేసుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని తినటం అయితే వదిలిపెట్టమండి మనం, ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే వీడియో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఆల్రెడీ ముక్కలు కలుపుతున్నారండి, కలిపి ఒక బకెట్లోకి అయితే తీద్దారని తీస్తున్నారు. ఈలోగా మా హస్బెండ్ అయితే పక్కన కూర్చుని నాకు ఒక ముక్క పెట్టు, పెడతావా పెట్టవా, పెడతావా పెట్టవా, ముక్క పెట్టు అంటే లేదు ఇప్పుడు కలిపాను కదా బాగోదని, బాగుంటుంది నాకు తెలుసు. ఏంటంటే చాలామంది ఇది కలిపిన వెంటనే దీంట్లో అన్నం వేసుకుని కలుపుకొని తింటారు. అదేంటంటే మేము ఎప్పుడు చేస్తామంటే ఇప్పుడు బాగుంటుందండి, ఇప్పుడు అన్నం వేసి కలుపుకుని తింటే అయితే బాగుంటుంది. కానీ మూడో రోజు మనం నూనె అన్నీ పోస్తాం కదా మళ్ళీ, అప్పుడు కలుపుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కలిపినప్పుడు ఒక ముక్క అయితే పెట్టాను, ముక్క అయితే తీసుకుని ఆల్రెడీ అయితే తింటున్నాడు. ఎలా ఉంది అంటే బాగుంది బాగుంది అని తింటున్నాడు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఫుల్ వీడియో అయితే చూడండి, మిస్ కాకుండా మిస్ కాకుండా చూసి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ ఇంకా పెడతా ఉంటాను, సపోర్ట్ చేయండి. చూసారు ఎలా తింటున్నాడు, ఓకే ఎలా ఉందంటే బాగుంది అంటున్నాడు. అలాగే ఫుల్ వీడియోస్ అయితే ఏం పెడతలేదండి, ప్రతి ఒక్కరు చూడండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ ఇంకా పెడతా. బాయ్.